రేపు ఆదివారం రోజున రాత్రి పడుకునే ముందు రూపాయి బిళ్ళని ఈ ప్రదేశంలో పెట్టండి. ఇలా పెడితే పేదరికం పోతుంది. తెల్లవారేసరికి నోట్ల కట్టలొచ్చి పడతాయి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలానే మీ సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. అందుకే ఏం చేయండి అంటే కనుకనండి, ఆదివారం రోజు ఎవరైతే రాత్రికి పడుకునేటప్పుడు ఈ విధంగా పరిహారం రూపాయి బిళ్ళతో చేస్తారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం పూర్తిగా మారిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గా ఒక రూపాయి ఏంటంటే కనుక కష్టాన్ని తీసేస్తుంది, అనేక రకాల సమస్యల్ని తీసేస్తుంది, అద్భుతాలను తెచ్చిపెడుతుంది. అంటే చాలామంది కూడా ఏంటంటే కనుక డబ్బుతో పరిహారం చేస్తున్నాం కదా, ఫలితం వస్తుందో రాదో అనుకుంటూ ఉంటారు. అలానే ఏంటంటే ఇంకొకరు ఏంటంటే రూపాయి బిళ్ళతో ఏం జరుగుతుంది, అసలు మనం ఏం తెలుసుకోగలుగుతాం రూపాయి బిళ్ళతో అనుకుంటారు. కానీ ఇక్కడ మీరేంటంటేనండి అలా ఆలోచిస్తే తప్పుగా ఆలోచించినట్టే. ఎందుకంటే ఒక రూపాయి లేకపోతే మన మనుగడే లేదు. రూపాయితోనే మన లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. రూపాయితోనే ఏంటంటే కనుక మన జీవితం అనేది ప్రారంభం అవుతుందన్నమాట. రూపాయి లేకపోతే మన జీవితమే లేదని మనకు పురాణాలలోనే చెప్పబడుతుంది. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. ఇప్పుడు మనకేంటంటే కనుక 10 రూపాయల్లో రూపాయి తగ్గింది అనుకోండి, తగ్గినట్టే. 1,00,000 రూపాయల్లో రూపాయి తగ్గితే తగ్గినట్టే. రూపాయికి అంత విలువ ఉందన్నమాట. అందుకే ఒక రూపాయే కదా అని మనం చీపుగా తీసి పడేస్తూ ఉంటాం. అలా తీసి పడేయకండి. ఇప్పుడు చెప్పే విధంగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకుంటే మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరన్నమాట. మీరేంటంటే కుబేరులాగా మారిపోవచ్చు, అంటే దురదృష్టాన్ని తొలగించుకోవచ్చు, అదృష్టవంతులుగా మారటానికి, జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలను మీరు పోగొట్టుకోవటానికి, ధనాన్ని మీ దగ్గరికి రప్పించుకోవటానికి రూపాయి బిళ్ళ పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందన్నమాట. ఇంకా దీంట్లో ఏంటంటే ఎలాంటి సందేహం అనేది లేదు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, చక్కగా ఆదివారం రోజు రాత్రికి పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసేసుకోండి. మీ కష్టానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక ప్రతిఫలం అనేది లభిస్తుంది. అలానే కాకుండా కొన్ని రకాల కష్టాలు సమస్యలు పోయి అద్భుతం చూడటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరేంటంటేనండి, మన జీవితంలో మనం ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటాం, ఎన్నో నరక బాధల్ని మనం ఏంటంటే కనుక అనుభవిస్తూ ఉంటాం. నరకాల నుంచి మనకు విముక్తి కలగాలన్నా, ఆ నరకం నుంచి మనం బయటికి రావాలన్నా, కొన్ని అంటే సమస్యలకు పులి స్టాప్ పెట్టాలంటే రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. మనము అసలు రూపాయితో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాత్రికి అంటే ఆదివారం పూట ఏంటంటే కనుక అన్నం తిన్న తర్వాత మనం పడుకుంటాం కదండి, అప్పుడు ఏంటంటే ఒక రూపాయి బిల్లని తీసుకోండి. రూపాయి మాత్రమే తీసుకోవాలి. రూపాయి తీసుకుని ఏంటంటే కనుక ఈ విధంగా చేసుకోండి. కొంతమంది ఏంటంటే కనుక అన్నం తిన్న తర్వాత వాకింగ్ అంటే చేస్తూ ఉంటారు, టీవీ చూస్తూ ఉంటారు, మొబైల్స్ చూడటం, లేదంటే కనుక కొంచెం కాలక్షేపం చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలాంటి పనులన్నీ కూడా అయిపోయిన తర్వాత అండి గుర్తుపెట్టుకోండి, ఇంకా అంతా అయిపోయింది, మేము పడుకుంటాం, మాకు ఇప్పుడేం పెద్దగా పని లేదన్నప్పుడు మాత్రమే చెయ్యండి. కానీ పరిహారం చేసేసిన తర్వాత మీరు అలా వదిలేసి ఆ తర్వాత మీ ఇష్టం వచ్చిన పనులు చేసుకుంటే అదేం పెద్దగా ఫలించదు. కాబట్టి ఏంటంటే కనుక మనకు చక్కగా ఫలించాలంటే మనము అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు చేసుకుంటే సరి అన్నట్టుగా మీరు ఆ సమయానికి ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. అందుకే రూపాయి బిళ్ళని తీసుకోండి, ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టేసుకొని మీకుండే కష్టము, బాధ, ఇబ్బంది ఏదైనా పర్వాలేదు చెప్పండి ఆ రూపాయి బిళ్ళకి. అంటే రూపాయి బిళ్ళ మేము చెప్పేదన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటుందా అండి అంటే కనుక డబ్బు కదండి, ఎంతైనా డబ్బు కాబట్టి దైవం అంటే డబ్బు అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బు కదా. కరెన్సీని అమ్మవారిగా మనం గుర్తిస్తాం కాబట్టి ఆ కరెన్సీ అంటే మనకు అదృష్టం తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. మన బాధ మన కష్టం చెప్పినప్పుడు మనం ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చెప్పినట్టే, ఆ తల్లికి మన మొర ఆరగించినట్టే. కాబట్టి ఈ విధంగా చెప్పేసుకొని మీరు ఇంకా తర్వాత ఈ రూపాయి బిల్లని తీసుకొని మీకు ఉండే సమస్య అంతా కూడా చెప్పండి. ధన సమస్య ఉందా, కష్టాలు పడుతున్నారా, భరించలేని ఇబ్బందులను అంటే మీరు ఎదుర్కొంటున్నారా, ఏ విధంగా మీరు సఫర్ అవుతున్నారో అదంతా కూడా చెప్పేసుకుని దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లవారి లేస్తాం కదా, లేచిన తర్వాత ఏంటంటే కనుక ఆ రూపాయి బిల్ల ఎవరైనా సరే మన ఇంటికి పేదవారు వస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక దానం చెయ్యండి. ఖచ్చితంగా చూడండి, పేదవారికి దానం చేస్తే దైవానికి దానం చేసినట్టే. పేదవారికి మనం రూపాయి ఇచ్చినా సరేనండి, వాళ్ళు సంతోషించి ఆశీర్వదించి వెళ్ళిపోతూ ఉంటారు. రూపాయి బిళ్ళకు మనం ఎంత సంకల్పం చెప్పామండి, అదేంటంటే కనుక డబ్బు కదా. అలాంటి డబ్బుని మనం ఏంటంటే కనుక రూపాయికి ఇంకా రూపాయి కలిపినా, లేదంటే కనుక రూపాయికి 5 రూపాయలు కలిపినా మనం పెట్టుకున్న రూపాయి బిల్లను మాత్రం ఖచ్చితంగా అండి మీరు ఎవరికైనా సరే ఇచ్చేయాలి, మీ దగ్గర ఉంచుకోకూడదు. అలా కుదరకపోతే ఏంటంటే కనుక దేవాలయం హుండీల్లో కూడా వేయొచ్చు, ఏం కాదు. దానం చేసినంతే ఫలితం వస్తుంది, హుండీలో వేసుకున్న అంతే ఫలితం వస్తుంది, అది దైవానికే చెందుతుంది. కాబట్టి దేవుడి యొక్క ఆశీస్సులు అనుగ్రహం కలిగి మన కష్టాలకు పులిస్టాప్ పడిపోతుంది. అలానే కష్టాల కుబిలో నుంచి మనం బయటపడగలుగుతాము. ధన సమస్య అయితే గట్టిగా ధన సమస్య చెప్పేసుకుని దిండు కింద పెట్టి పడుకుంటే తెల్లవారేసరికి నోట్ల కట్టలు వచ్చి ఖచ్చితంగా పడతాయన్నమాట. అంటే ఒకటేసారి కుప్పలు కుప్పలుగా డబ్బు వస్తుందని చెప్పట్లేదండి, ఆగిపోయిన సంపాదన పెరుగు, ఇలా సంపాదన పెరగటంతో పాటు మనకంతా కూడా మంచి చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు మార్పుని చూడగలుగుతారు. రూపాయే కదండి, రూపాయి రూపాయి నువ్వేం చేస్తావంటే కనుక ఎందరో జీవితాలను బాగు చేస్తాను, లేకపోతే ఎందరో జీవితాలను నాశనం చేస్తాను అంటూ ఉంటుందన్నమాట. ఒక రూపాయి, కేవలం ఒక రూపాయే చూడండి. అలాంటి రూపాయి ఏంటంటే కనుక మన జీవితాన్ని సెట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఒకసారి మీరు ఏంటంటే కనుక ఒక ఆదివారం అండి చేసుకోండి. ఆదివారమే చెయ్యాలంటే కనుక మనకైతే ఇలా పురాణ గ్రంథంలో ఆదివారమే చెయ్యటం మంచిదని చెప్పటం జరుగుతుంది. తిదివార నక్షత్రాలు ఉన్నప్పుడు కూడా చేయొచ్చు, కానీ ఆదివారం చేస్తే చాలా మంచిదండి. ఈ విధంగా ప్రయత్నం చేసుకోండి, ఇంకా ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి మార్పుని చూడగలుగుతారు. చాలా చిన్న పరిహారం కదా, ఇది ఎవరైనా చేయొచ్చు. వీళ్ళే చేయాలి వాళ్ళే చేయాలి అన్నట్టుగా కాదు, ఇది ఎవ్వరు చేసుకున్నా కానీ ఫలితం వస్తుంది. పిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా చెయ్యండి. అంటే మనకు ఉండే సమస్య చెప్పేసుకుని మనం ఇంకా తర్వాత దాన్ని దానమే చేస్తాం, మన దగ్గర పెట్టుకుంటాం, దిండు కింద పెట్టి ఆ తర్వాత దాన్ని దానం చేసేస్తాం, అంతే కదా. అంతకు మించి మనం చేయాల్సింది ఏమీ లేదు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే చిన్న పరిహారం ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక రేపండి, ముఖ్యంగా మనకు ఆదివారం కదా, ఆదివారం రోజున ఎవరైతే సూర్య భగవానుడికి ఈ విధంగా నీళ్లను ఆగ్యమిస్తారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగినట్టే అండి, వారికి ఇంకా అదృష్టం పట్టినట్టే అని చెప్పొచ్చు. మీ కోరిక కావచ్చు, లేదంటే కనుక మీకుండే ఇబ్బంది కావచ్చు, కంప్లీట్గా పోతుంది. సూర్యుడు ప్రత్యక్ష అంటే కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యబలం ఖచ్చితంగా మన జీవితంలో మనకు అవసరం. అంటే సూర్య అనుగ్రహం కూడా మనకు అవసరం. సూర్యుడి యొక్క అనుగ్రహం ఉన్నా, సూర్యబలం మన జాతకంలో బలంగా ఉన్నా మనకేంటంటే అనారోగ్య సమస్యలు అనేవి రావు. మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండగలుగుతాం. అలానే కాకుండా యాక్టివ్నెస్ అనేది కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సూర్యుడికి మనం ఏమి చేయకపోయినా సరే పర్వాలేదండి, సూర్య నమస్కారం చేసుకున్నా సరేనండి సూర్య అనుగ్రహం కలుగుతుంది. సూర్య నమస్కారం చేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఓం సూర్యాయ నమః అంతే, అంతకు మించి మనం ఏం చెప్పక్కర్లేదు. ఓం సూర్యాయ నమః అనుకుంటే చాలు, సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుంది. సకల శుభాలు మనకు చేకూరుతాయని చెప్పొచ్చు. సూర్యుడికి మనం ఏంటంటే కనుకనండి కొన్ని రకాలుగా నీళ్ళని ఏంటంటే ఆగ్యం ఇస్తూ ఉంటారు. అలా నీళ్ళని ఆగ్యం ఇవ్వటం వల్ల మంచి ఫలితాలను పొందొచ్చు. చాలామంది మన పెద్దవారు కావచ్చు, మనం కూడా ఏంటంటే సూర్యభగవానుడికి నీళ్లను ఆగ్యం ఇస్తూ ఉంటాం. అలా ఎందుకు ఇస్తామంటే గనక మన కోరిక తీరటానికి, మనం అనుకున్న పని జరగటానికి, ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి ఏంటంటే సూర్య భగవానుడికి నీళ్లను ఆగ్యం ఇవ్వటం అనేది జరుగుతుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే గనక గుర్తుపెట్టుకోండి, నీళ్లల్లో కుంకుమని కలిపి ఎవరైతే సూర్యనారాయణ స్వామికి నీళ్లను ఆగ్యం ఇస్తారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా వివాహం జరుగుతుంది, కుజదోషం పోతుంది. అంటే ఒక్క వారానికి ఫలితం వస్తుందని మనం చెప్పట్లేదు, 1కి 2-3 వారాలు చేసుకుంటేనే ఫలితం వస్తుంది. తప్పనిసరిగా మార్పుని చూడగలుగుతాం. ఉదయాన్నే లేచేసి మనం ఏంటంటే కనుక స్నానం చేసినా చేయకపోయినా మనం మొహం కడుక్కున్న తర్వాత చెంబులో నీళ్లను తీసుకుని అర స్పూన్ అంత కుంకుమను పోసేసి ఆ నీటిని కలిపి ఆ తర్వాత సూర్యభగవానుడికి నీళ్లను ఆగ్యమిచ్చి ఓం సూర్యాయ నమః అనుకుంటే సరిపోతుంది. అలా అనుకోని మీరేంటంటే కనుక కోరిక కోరండి. ఖచ్చితంగా చూడండి, కుజదోషం ఉన్నవారు, వివాహం జరగటం లేదు, ప్రయత్నాలు చేస్తున్నారు, అలసిపోతున్నారు, మాకు మాత్రం సంబంధాలు అయితే రావటం లేదండి అని బాధపడతారు కొంతమంది. అలాంటి వాళ్లకు ఖచ్చితంగా మంచి సంబంధం కుదురుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే వివాహం జరిగే అవకాశం అయితే ఉంటుందని పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అండి మీరు పాటించండి. ఇక రెండోది ఏంటంటే కనుక నరదిష్టి వల్లండి చాలా సఫర్ అయిపోతూ ఉంటాము. నరదిష్టి ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదా. నరదిష్టి ఎందుకు తాకుతుందో కూడా తెలియదు, అసలు నరదిష్టి వల్ల ఎందుకు ఇంత ఇబ్బంది కలుగుతుందో కూడా తెలియదు. నరదిష్టి ఎక్కువగా ఉంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. అలానే కాకుండా డబ్బు ఎక్కువగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎదుగుదల బాగానే ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది, కానీ తగ్గిపోతూ వస్తూ ఉంటుంది. ఎదుగుదల తగ్గిపోయినప్పుడు చాలా బాధ కలుగుతూ ఉంటుంది, ఇబ్బంది కలుగుతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు సూర్యభగవానుడికి నీళ్లను ఈ విధంగా అంటే ఆగ్యం ఇవ్వటం వల్ల, అంటే గుర్తుపెట్టుకోండి, కొంతమంది ఆగ్యం అంటారు, కొంతమంది అర్ఘ్యం అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారు. మనం ఏంటంటే నీళ్ళ ఆగ్యం ఇవ్వటమే అంటాం. అంటే సూర్యభగవానుడికి నీళ్లను సమర్పించడం, ఆగ్యం ఇవ్వటం, అర్ఘ్యం ఇవ్వటం, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అంటారు. కాబట్టి అంటే ప్రాంతాలను బట్టి ఇలా పిలుస్తూ ఉంటారండి. మీరేంటంటే కనుక ఇలా నరదిష్టి పోగొట్టుకోవటానికి ఏం చేయండి అంటే కనుక చెంబులో నీళ్ళని తీసుకుంటారు కదా. తీసుకున్న తర్వాత మిరప గింజలు ఉంటాయి కదండి, అంటే ఎండు మిరపకాయలు ఉంటాయి కదా, వాటి 7 గింజలు తీసుకోండి. ఆ 7 గింజలు తీసుకున్న తర్వాత మనం రాగి చెంబులో తీసుకున్నా, నార్మల్ చెంబులో ఏ చెంబులో తీసుకున్నా పర్వాలేదండి. ఈ 7 మిరప గింజలు ఏంటంటే కనుక ఆ నీటిలో కలపండి. అలా కలిపేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ నీళ్లు సూర్య భగవానుడికి సమర్పించేటప్పుడు ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఏదన్నా పర్వాలేదండి. ఈ రెండిట్లలో ఏదో ఒక పేరు అనుకుంటూ నీళ్లను ఆగ్యం ఇచ్చిన తర్వాత చెంబుని బోర్లించి నమస్కారం చేసుకుంటూ నరదిష్టి అంతా కూడా పటాపంచలైపోవాలి, నరదిష్టి నుంచి మాకు విముక్తి కలగాలి, నరదిష్టి అనేది మా జీవితంలోకి రాకూడదు, మాకు ఉండకూడదు అన్నట్టుగా గట్టిగా సంకల్పం చెప్పేసి ఒక్కసారి ప్రయత్నించండి. అంటే ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక్క వారానికి 100% ఫలితం వస్తుందని చెప్పలేం. ఒక్క వారానికి ఒక 30, ఒక 40, ఒక 20% ఫలితం వస్తుంది. కానీ అంతకు మించి ఫలితాలు అయితే రావండి. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత మనం కంటిన్యూగా చేయొచ్చు, లేదంటే కనుక మధ్య మధ్యలో ఆగాగి కూడా చేయొచ్చు. కానీ వారంలో 3 సార్లు అంటే ఇప్పుడు నెలలో 3 సార్లు చేసుకోవచ్చు, వారానికి ఒకసారి కూడా చేయొచ్చు. అది మన ఇష్టం. అంటే మన సమస్యను బట్టి మనం చేసుకుంటేనే మనకు ఫలితం వస్తుందన్నమాట. ఇలా ఏంటంటే నరదిష్టి నుంచి విముక్తి కలిగించుకోవటానికి చాలా చిన్న పరిహారం, మంచి పరిహారం. అలానే కాకుండా ఏంటంటే కనుక పెద్దగా ధనాన్ని కూడా ఖర్చు పెట్టకుండా నీళ్లు, అలానే కాకుండా మిరప గింజలు, అంటే మిరపకాయలు, ఎండు మిరపకాయలు దిష్టిని తీస్తూ ఉంటాం కదా, ఆ మిరపకాయ ఇలా గింజలు ఏంటంటే కనుక నరదిష్టిని పగలగొడతాయి. అంటే నరదిష్టిని పగలగొట్టడానికి ఈ మిరప గింజలు ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక దైవానుగ్రహం అనేది ఉండనే ఉండదు. ఎన్ని పూజలు చేసుకోండి, ఎన్ని వ్రతాలు చేయండి, ఏం చేసినా కానీ దైవానుగ్రహం కలగక కొంతమంది బాధపడతారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అసలు దైవానుగ్రహం మాకెందుకు కలగదండి, దేవుడికి మేమేం పాపం చేశాము, ఎందుకు దేవుడు మమ్మల్ని అనుగ్రహించడు అని కొంతమంది ఏంటంటే కనుక ఎన్ని పూజలు, వ్రతాలు, యజ్ఞాలు ఏదేదో చేస్తూ ఉంటారండి, అయినా కానీ కలగదు కదా. అలాంటి వాళ్లకు ఇప్పుడు చెప్పి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. అంటే మీరు అనుకోవచ్చు ప్రతిసారి పరిహారం పరిహారం అంటారు కదండి, అంటే కనుక మనం నార్మల్గా ఏ పని చేసినా దాన్ని పరిహారంగానే పరిగణిస్తాం మనం చేసుకునే పరిహారాలు. కాబట్టి ఏంటంటేనండి ఇవి మన చేతుల ద్వారా చేసుకుంటాం, కొంచెం ఆలస్యమైనప్పుడు కూడా ఫలితం అయితే ఉంటుందన్నమాట. అందుకే చెంబెడు నీళ్ళని తీసుకుని అందులో అర స్పూన్ అంత పసుపు పోసేసి ఆ నీటిని ఆగ్యం ఇచ్చేటప్పుడు ఓం అంటే ఆదిత్యాయ నమః అనుకోండి మనసులో, లేదంటే ఓం భాస్కరాయ నమః అనుకోండి. ఇలా 3 సార్లు అనుకుంటూ నీళ్లను ఆగ్యం ఇచ్చేసి ఇంకా తర్వాత ఏంటంటే కనుక నమస్కారం చేసుకొని సూర్యనారాయణ స్వామి ముందు ఏంటంటే కనుకనండి దైవానుగ్రహం కలగాలి, దేవుడి అనుగ్రహం ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ కూడా ఉండాలి, అలా ఉంటేనే మేము లైఫ్లో ముందుకు వెళ్ళగలుగుతాం అనుకోండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి దైవానుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. దేవతలకు అంటే అంకితం చేయబడే పసుపుతో పరిహారం ఈ విధంగా చేసుకుంటే మంచి ఫలితాన్ని మనం పొందవచ్చని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి.